నమస్కారం మిత్రులారా, నిన్న పెట్టినటువంటి గండికి నీళ్లు మొత్తం వెళ్ళిపోయాయి. ఉదయం వెళ్ళి చూడగానే నీళ్లు మొత్తం వెళ్ళిపోయినా కూడా అక్కడక్కడ గుంతల్లో నీళ్లు నిలిచిపోయాయి. ఆ తర్వాత మధ్యాహ్నం పూట మన దగ్గరికి ఈత కొట్టేటువంటి తమ్ముళ్ళు వస్తే వారికి 2000 రూపాయల విలువ చేసేటువంటి క్రికెట్ కిట్ని అయితే అందించడం జరిగింది మిత్రులారా. ఆ తర్వాత 3 గంటలకు ఆ ప్రాంతంలో మా యొక్క నార్మల్లో నీళ్లు గుంతల్లో ఆగిపోయాయి అనమాట. అవైతే ఇంకట్లేదు. ఆ తర్వాత నీళ్లు టెంకాయల సాయంతో, డేకిసల సాయంతో నీళ్లు మొత్తం ఎత్తిపోయడం అయితే జరిగింది మిత్రులారా. ఎందుకంటే నీళ్లు ఎంత బయటికి వెళ్ళిస్తే మొలక నార్మల్ అంత పట్టుబడి పడుతుంది. ఇటువంటి నీటి తెలను చూసి చిన్నప్పుడు కొత్తలు చాలా భయపడేవాళ్ళం. ఆ తర్వాత చేపల చెరువుకు ఆవులకు దానా పెట్టుకొని ఇక హై స్కూల్కి వెళ్ళైతే చాలా రోజుల తర్వాత, చాలా గ్యాప్ తర్వాత అయితే క్రికెట్ ఆడడం అయితే జరిగింది మిత్రులారా. ఒకప్పుడు బ్యాటింగ్, బౌలింగ్ ఆల్రౌండ్ చేస్తుండే అనమాట. చాలా బౌలింగ్ కూడా బాగా వేస్తుండే అనమాట. గ్యాప్ తర్వాత సుమారు గంట గంటన్నర పాటు బ్యాటింగ్, బౌలింగ్ అయితే చేయడం అయితే జరిగింది మిత్రులారా. ఇక కొత్త కాబట్టి నరాలు గుంజినట్టయితే అనిపిస్తున్నాయి మిత్రులారా. ఇక ఇదే స్కూల్లో మా యొక్క మిత్రుడు కానిస్టేబుల్ అప్పుడు ట్రైనింగ్ అప్పుడు దాదాపు హై స్కూల్కు లాంగ్ జంప్కు ఉపయోగపడుతుందని అయితే 4000 రూపాయలు విలువ చేసేటువంటి ట్రక్ ఇసుకనైతే మంచి ఇసుకను తోలేయడం అయితే జరిగింది మిత్రులారా. ఎందుకంటే హై జంప్కు లాంగ్ జంప్ ఉపయోగపడుతున్నటువంటి ఉద్దేశంతో అది చాలా మంది ట్రైనింగ్లో ఉన్నటువంటి వారికి అయితే ఉపయోగపడ్డది. ఆ తర్వాత రీసెంట్గా ఇదే స్కూల్లోనే మోటార్ సంబంధించినటువంటి 5000 రూపాయలు విలువ చేసేటువంటి స్టార్టర్ అనమాట. దాన్ని కూడా మొన్న అయితే పెట్టేయడం అయితే జరిగింది మిత్రులారా రీసెంట్గా. ఇలా నలుగురికి మా గ్రామంలో ఉపయోగపడేటువంటి మంచి పనులు, మా చుట్టుపక్కల ఎవరికి ఏ సాయం అడిగినా నా వంతు ఎంతో కొంత సాయం చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాను మిత్రులారా.